మేడ్చల్ జిల్లా G H M C L B Nagar zone Ghatkesar municipal సర్కిల్లో నూతనంగా ఏర్పాటు చేసిన మహారాజా రెస్టారెంట్ను ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా ఎంపీ ఈటల రాజేందర్, మేడ్చల్ నియోజకవర్గం డీసీసీ అధ్యక్షుడు తోటకూర వజ్రేష్ యాదవ్, బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్ పాల్గొని ఈ రెస్టారెంట్ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాలరాజ్ ఘట్కేసర్లో ఈ రోజు మహారాజా రెస్టారెంట్ను ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ఈ రెస్టారెంట్ వినియోగదారులను విశేషంగా ఆకర్షించాలని, దినాదినాభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని వారు అన్నారు. ఈ సందర్భంగా వారు యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఘట్కేసర్ పరిధిలో ఆహార ప్రియుల కోసం మహారాజా రెస్టారెంట్ అందుబాటులోకి వచ్చిందని వారు అన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి రెస్టారెంట్ యాజమాన్యం, రాజకీయాలకు అతీతంగా పలు పార్టీల ముఖ్య నేతలు, ప్రముఖులు పాల్గొన్నారు. నాణ్యమైన ఆహారాన్ని అందిస్తూ ఘట్కేసర్ ప్రజల ఆదరణను ఈ రెస్టారెంట్ పొందాలని వారు ఆకాంక్షిస్తున్నారు.
భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకి నరేంద్ర మోడీ గారు సుపరిపాలన దినోత్సవాన్ని వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా దేశవ్యాప్తంగా జరుపుతా ఉన్నారు.
D nine D nine.
మొట్టమొదటిసారిగా అన్ని పార్టీలను ఐక్యం చేసి సుస్థిరమైన ప్రభుత్వాన్ని నడిపినటువంటి మహనీయుడు ఇవాళ వాజ్పేయి గారు. భారత మాత గర్వించే బిడ్డ. ఇవాళ భారత జాతి వాజ్పేయి గారి పేరు వింటేనే పులకించిపోతాం. అట్లాంటి మహనీయుడు అధికారంకి వచ్చిన తర్వాత అనేక రకాల సంస్కరణలు చేశారు.
అది కొద్దిగా పైన పైన
గ్రామీణ ప్రాంతాలకు రోడ్లని మొట్టమొదటిసారిగా అందించిన మహనీయుడు. ప్రపంచమంతా వేగంగా పోతున్నప్పుడు ఇంకా మనం థర్డ్ వరల్డ్ కంట్రీలాగా పేద దేశంలాగా ఉండొద్దని చెప్పి నేషనల్ హైవేస్కి శ్రీకారం చుట్టిన మహనీయుడు. ఇవాళ సెల్ ఫోన్ విప్లవం తెచ్చిన మహామనిషి. ఇవాళ అన్నిటికంటే ముఖ్యంగా ఇవాళ అనేక రకాల పార్టీలలో అనేక రకాల వైరుధ్యాలు ఉన్నప్పటికీ కూడా ఎఫెక్టివ్గా మంచి పరిపాలన అందించినటువంటి నాయకుడు వాజ్పేయి గారు. ఇలా వాజ్పేయి గారి వాగ్దాటి, వాజ్పేయి గారి దేశభక్తి, వాగ్దా వాజ్పేయి గారి కమిట్మెంట్ ఇవాళ ఈ జాతి ఈ తరాలు తెలవాల్సిన అక్కర ఉంది. కాబట్టి వారి స్ఫూర్తి, వారి యొక్క నిజాయితీ, వారి కమిట్మెంటు, వారి పని విధానం అంతా కూడా ఈ తరాలకు ఆదర్శంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలా ఘట్కేసర్ పట్టణంలో ఆయన శత జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని చేసిన కార్యక్రమానికి మా నాయకులందరికీ ధన్యవాదాలు.
పెట్టారు.
గావర్ణమున నీ నామం, గంభీజముగా నీ మంత్రం. గావర్ణమున నీ నామం, గంభీజముగా నీ మంత్రం. సాకారమున నీ రూపం, ఓంకారమున నీ తేజం. వక్రతుండ వేషముతో బ్రహ్మ తేజమున భాసించి.
నాన్ వెజ్ రెస్టారెంట్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా భారతీయ జనతా పార్టీ నాయకులు, మా మున్సిపల్ అధ్యక్షుడు మహిపాల్రెడ్డి గారు, రూరల్ అధ్యక్షుడు బసవరాజు గారు, మిగతా నాయకులు అందరూ కూడా, రామోజీ గారు, మా సీనియర్ నాయకులు రామోజీ గారు, శ్రీరామన్న గారు, మిగతా కాంగ్రెస్ నాయకులు జంగయ్య యాదవ్ గారు వచ్చారు, లోకల్ మున్సిపల్ చైర్మన్ మురళీ పవన్ జంగయ్య యాదవ్ గారు, మిగతా కౌన్సిలర్సు, మిగతా పార్టీలకు అతీతంగా అందరూ అన్ని నాయకులు అన్ని పార్టీల నాయకులు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి నన్ను ఆశీర్వదించిపోయారు. నీ వ్యాపారం మంచిగా జరిగి నువ్వు అభివృద్ధి కావాలని చెప్పి ఆశించారు. వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్. అదేవిధంగా నాకు సహకరించి ఇక్కడ వచ్చినటువంటి మీ ప్రెస్ మిత్రులకి, మీడియా మిత్రులందరికీ కూడా, పోలీసు వాళ్ళకు కూడా నేను పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ
బాలసూర్యప్రభం బాలగణాధిపం భక్త విఘ్నేశం వీర విఘ్నకం శక్తి విఘ్నేశం ధ్వజగణాధిపం సత్సంగ నిరతాయ సద్గుణ దీప పరబ్రహ్మ స్వరూప వేదాంత వేద్యా.
రైట్ రైట్, అది పద్ధతి. ఇద్దరు కలిపి right.
Ready ready look at the camera. Ready ready.
ఇది ఆల్రెడీ పాతదే అన్న. ఇది నోరు దా రావే దాసన రా, సీనియర్ పెద్ద మనిషి ఇక్కడ రా.
అందరికి అందరికి
టేబుల్ అడ్డం ఉంది.
మీరు, మీరు ఫోటో రాపు.
కొంచెం ఇక్కడ చూసి.
అన్ని కలిపి ఒకటి మరి. కిరణ్,
అవునవును రైట్ రా రైమా అలవాటు.
కిరణ్ కుమార్.
ఏం మనకు
అరే ఎంపీటీసీ నువ్వు రా, నువ్వు అవునా కదా?
అదే అదే.
కిరణ్, ఆ, మీరు ఆ, దాసన. అవును అవును అవును, మా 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 సార్ నేను మరి మన కిరణ్
ఫోటో.
ఇప్పుడు
మల్లేశ్వరి మల్లేశ్వరి
మన
ఇగో ఒకటి మైనస్ పెద్ద మైనస్.
కిరణ్
ఫోటో ఫోటో ఒకరు ఉంటారు, ఒకరు కేసు అయిపోయింది.
అందరూ వస్తారా? ముచ్చట భాయ్ వస్తారా? పట్టుకుని కృష్ణ
ఇంతమందికి వస్తున్నా, నువ్వు కూడా కూర్చున్నా. ఏం డైరెక్టర్? నమస్తే.
కుమార్ రా.
నిలబడి
ఇక్కడే అందరికి అప్పుడే తీద్దాం, అందరికి అప్పుడే తీద్దాం. ఆగమా ఎలా?
ఇంట్లో ఇష్యూ రాను.
అవును.
నేను నువ్వు
ఈరోజు ప్రారంభించుకున్నారు. మంచిగా నడవాలని, కస్టమర్స్ని మంచిగా ఆకర్షించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది దినదినం అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటున్నాను.
Thank you.
ధన్యవాదాలు.